తొలి ప్రేమనునే మరువక జీవింప కృపనీయవా. శుభకరమై అందరూ పాడాలి. తొలి ప్రేమనునే మరువక జీవింప కృపనీయవా. కోవెలలోని కానుకనేవి, కోరికలోని వేడుక నీవై, జతకలసి నిలిచి జీవింపదలచి కాచితివి నీ రుధిరమే. నీ త్యాగ ఫలితం, నీ ప్రేమ చరితం, నా సొంతమే యేసయ్యా. యేసయ్యా. పాడని విజయోత్సవముతో ఆరాధించెదను, అభిషిక్తుడవు నీవని. ఏనాడు పొందని ఆత్మాభిషేకము ఆరాధించెదను, అభిషిక్తుడవు నీవని. ఏనాడు పొందని ఆత్మాభిషేకముతో విజయోత్సవముతో ఆరాధించెదను, అభిషేకించెదను, అభిషిక్తుడవు నీవని. ఏనాడు పొందని ఆత్మాభిషేకముతో నింపుము నా యేసయ్యా. విజయోత్సవముతో ఆరాధించెదను, అభిషిక్తుడవు నీవని. ఆత్మాభిషేకముతో నింపుము నా అభిషేకముతో నింపుము నా యేసయ్యా. ఏనాడు అభిషిక్తుడా యేసయ్యా. కృతజ్ఞతాహృదయులై ప్రభువును స్తుతించాలి.
అభిషక్తుడా, విజయోత్సవముతో.
కాచి దాచి పెంచిన తండ్రి రాబో దినములలో ఆయన కరుణాహస్తం చాపి తన దాసులను ప్రభువే బలమైన సాధనంగా వాడుకునేటట్లు పెద్దలు ప్రేమక్క గారు మన మధ్యలో ఉన్నారు, ప్రార్థన చేస్తారు. అందరూ మీ చేతులు కూడా దైవజనుల వైపు చాపండి, చెయ్యి ఎత్తి చెయ్యి చాపండి. దైవజనుల ప్రార్థనలతో మీరు కూడా ఏకీభవించండి. ప్రార్థన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసు రాజా స్తోత్రం. గడిచిన కాలం అంతా కాపాడి తండ్రి, 52వ సంవత్సరంలో పాస్టర్ జాన్ వెస్లీ గారిని మీరు ప్రవేశపెట్టినందుకే స్తోత్రం తండ్రి. సహాయం చేయండి. ఈ సంవత్సరం అంతా దయాకిరీటం ధరింపచేసి అయ్యా, ప్రయాణాల్లో తోడుగా ఉండి కృప చూపండి, సహాయం చేయండి తండ్రి. బలముగా శక్తి వంచన లేకుండా బలముగా మీ పరిచర్యలో వాడబడాలి తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, ఈ కూడికను ఆశీర్వదించినందుకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ ప్రార్థనకి నడిపించిన బిడ్డలందరి కొరకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. చెప్పబడిన వాక్యాలన్నీ మా హృదయంలో భద్రపరుచుకుని వాక్యానుసారంగా జీవించడం ప్రతి బిడ్డకు నాకు మాకు సహాయం చేయండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనికరించు నాయన యేసు రాజా యేసు. స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఈ పరిచర్యని దినదినం వర్ధిల్ల చేయండి తండ్రి. యేసయ్యా, ఈ ప్రాంతపు పరిచర్యను విశాలపరిచి వర్ధిల్ల చేయండి తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. సేవకులు అందరినీ దీవించండి నాయన తండ్రి. స్తోత్రం. సిస్టర్స్ని దీవించండి, బ్రదర్స్ని దీవించండి. సేవలు బలముగా వాడబడేటట్టు సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి దేవా. స్తోత్రం, స్తోత్రం. ఈ కృతజ్ఞత కూడికను మీరు ఆశీర్వదించినందుకే స్తోత్రం, స్తోత్రం తండ్రి. మీ బలమైన హస్తంలో మా ప్రాణాత్మ శరీరాలు సమర్పించుకుంటున్నాం తండ్రి. పాస్టర్ జాన్ వెస్లీ గారిని బాగా బాగా దీవించి ఆశీర్వదించి కనికరించమని యేసయ్య, మమ్మల్ని అందరినీ మీ హస్తలో, దయగల హస్తలో సమర్పించుకోవచ్చు. కాచి కాపాడి మీ మహిమగల రాజ్యం కొరకు, రాకడ కొరకు సిద్ధపరచు. మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున
Yes, Jesus.
ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
అందరూ చెప్దాం, ఆమేన్. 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 ఆశ్చర్యకరుడైన తండ్రి, జీవాధిపతి అయిన ప్రభు, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ఆయన. మా తండ్రివి, మా నాథుడవు, మా యోధుడవు, మా వైద్యుడవు, మా నాయకుడవు నీవు స్వామి. మరొక్కసారి మీ దాసుని మీ చేతులు సమర్పిస్తూ ఉన్నాము, మీ హస్తగతాలకు సమర్పిస్తూ ఉన్నాము నాయన. గతించిన కాలమంతయు కనుపాప వలె కాచి మీ భుజముల మీదకి ఎత్తుకొని హత్తుకొని ముద్దాడి కన్నీళ్లను తుడిచి ఉన్నాను అని వెన్ను తట్టి నడిపించిన నాయకుడా, పరమ వైద్యుడా, సర్వలోకనాథుడా, శ్రీమంతుడా, శ్రీమంతుడా, మరొకసారి మీ దాసుని మీ చేతులు సమర్పిస్తూ ఉన్నాం ప్రభు. ఎనలేని ప్రేమ చూపించావు, మితిలేని ప్రేమను కనుపరిచావయ్యా, ఉన్నతమైన కృపను మీరు ప్రసాదించావు నాయన. మేము అడిగినది కొంచెమే అయినప్పటికీ, మేము ప్రార్థించినది అల్పమే అయినప్పటికీ, అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా చేయు శక్తి కలిగిన మీ బాహు మీ బిడ్డ మీద ఇంతవరకు మీరు చాచి ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. తల్లి గర్భములో రూపింపబడక మునిపే మీరు పేరు పెట్టి పిలిచిన దేవుడు నాయన. తల్లి గర్భములో పిండోత్పత్తి కాక మునిపే మీ ప్రణాళికను సిద్ధం చేసిన దేవుడు నాయన, సిద్ధం చేసిన నా తండ్రి, అపురూపమైన మీ దయా సంకల్పాన్ని ప్రభు మీరు నెరవేర్చుచున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ. ఇదిగో మరొక్కసారి ఈ మధ్యాహ్న కాల వేళలో మీరు చేసిన ఉపకారములను తలంచుకొని, మీరు చేసిన ఘనకార్యములను తలంచుకొని, మీ ఉన్నతమైన కార్యములను కీర్తించుకుంటూ మీ సన్నిధిలో హర్షించి ప్రహర్షించుటకు మీరు ఇచ్చిన కృప కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ దాసుని ఏడంతల ఆత్మాభిషేకముతో నింపండి. ఇంకా మీ చిత్తము, మీ సంకల్పము, మీ ప్రణాళిక, మీ ఉద్దేశాలు సంపూర్తి చేయమని వేడుకొనుచున్నాను. మీ సంకల్పానికి విరోధముగా లేచే ప్రతి ఆయుధమును అణిచివేయమని వేడుకొనుచున్నాను, అణిచివేయమని వేడుకొనుచున్నాను, అణిచివేయమని వేడుకొనుచున్నాను. మీరు చేపట్టి వెన్నుతట్టి బిడ్డను నడిపించండి. మీ ఉద్దేశములను నెరవేర్చండి. మీరు మహిమ తెచ్చుకోనండి. ఇదిగో మీరు ఇచ్చిన స్వాస్థ్యం నాయనా, ఇదిగో మీ యొక్క పవిత్రమైన పరిశుద్ధమైన ఈ మంద, ఈ సహవాసం ప్రభువా, నీ బిడ్డ ద్వారా ఇంతవరకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా, ఒక ఉన్నతమైన ఉద్దేశముతో, ఉన్నతమైన ఉపదేశముతో ప్రభువా మీరు మీ సేవకుల ద్వారా ఈ సంఘాన్ని విస్తరింపచేస్తూ వస్తున్నారు. అందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మా ఊహకు మించిన ఘనకార్యాలు మీరు చేస్తున్నారు. ప్రభువా, ఇంకను పరిచర్య యొక్క సరిహద్దులు విశాలపరిచి నా తండ్రి ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ప్రపంచానికి మీ దాసుని బలమైన శక్తి కలిగిన సాధనంగా మీరు వాడుకొని, సాధనంగా మీరు వాడుకొని మహిమ మీరు తెచ్చుకోండి, మహిమ మీరు తెచ్చుకోండి. మేఘస్తంభములోను అగ్ని స్తంభములోను మీ ప్రియులను మీరు నడిపించారు. ఆ రీతిగా మీ దాసుని కూడా మీరు నడిపించండి. ప్రభువా, మేమంతా ఐక్యతతో, సఖ్యతతో, సహవాసంతో, సంతోషంతో, సహోదర ప్రేమతో ఇదిగో మీరు మా భుజస్కంధాల మీద పెట్టిన ఈ గురుతర బాధ్యతని, ఈ గురుతర బాధ్యతని శక్తి వంచన లేకుండా చేయడానికి కావలసిన కృపను కూడా మీరు సమృద్ధిగా అనుగ్రహించి నడిపించమని ప్రభు మీ సేవకులతో ఈ పరిసర ప్రాంతాలలో, అలాగే హోసన్నా మినిస్ట్రీస్లో ప్రభువా కలిసికట్టుగా చేస్తున్నటువంటి సేవకులందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. మీ బాహు చాపి బలపరచండి, మీ యొక్క చిత్తం నెరవేర్చండి. ఈ కూడిక కూడా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఆది నుంచి అంతము వరకు ఎంతో మహిమకరముగా జరగడానికి మీరు మా మధ్యకు దిగి వచ్చావు నాయనా. మీరు మా మధ్యలో సంచరిస్తూ ఉన్నారు నాయన. ఒక్కొక్కరిని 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 మీ ఆశీర్వాదాలతో మీరు నింపుతున్నారు ప్రభువా. మీ హస్తము స్పర్శని ప్రజలకు మీరు అనుగ్రహించారు నాయన. ఆశీర్వాదము జల్లు కురిపించారు స్వామి, జల్లు కురిపించారు. భూ సంబంధమైన, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మీ బిడ్డలు అనుభవించుటకు సహాయం చేశారు. అందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఇదిగో మీ దాసుడు ఇలాంటి జన్మదిన శుభవేడుకలు జరుపుకుంటూ అనేకులకు ఆశ్చర్యకరంగా, ఆశీర్వాదకరంగా మీ నామానికి ఘనతగా ఉండుటకు కృప చూపించి నడిపించమని, ప్రాముఖ్యంగా ఆయురారోగ్యాలతో, కృపాక్షేమాలతో, కరుణ కటాక్షముల చేత నింపి బలపరచమని మరొక్కసారి మీ దాసుని మీ చేతికి సమర్పిస్తూ, ఈ ప్రాంతంలో జరుగుతున్న పరిచర్యను మీ పాద పద్మానికి అప్పగిస్తూ, కలిసి ఉన్న సేవకులందరినీ మీ పాద పద్మానికి అర్పిస్తూ, ఇంతవరకు మీరు చూపిన కృప కొరకై శిరస్సు వంచి నమస్కరిస్తూ యేసు ప్రశస్త నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. అందరం చెప్దాం ఆమేన్, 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 ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మనందుల అన్యోన్యమైన సహవాసం, సన్నిధి, సముఖం సకల కోటి పరిశుద్ధులకును, ఈ శుభవేళ ఆయన సన్నిధిలో సమకూర్చబడిన ప్రజలకును, ఆ రీతిగానే ఒక నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన తమ దాసునికి సదాకాలం కృపతోడయుండి నడిపించునుగాక. అందరూ చెప్దాం ఆమేన్, ఆమేన్, ఆమేన్,
మధ్యప్రదేశ్లో రైలు పరిగెడుతుంది.